Haryana ఎన్నికలలో 100కి 100% కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని కేకే సర్వే తేల్చి చెప్పింది. బీజేపీ ప్రతి 3 స్థానాలకు 2 చోట్ల ఓడిపోతుందని వెల్లడించారు. త్వరలో జరగబోయే పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ ఓడిపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని కేకే సర్వే తేల్చింది. వినేష్ ఫోగాట్ ప్రభావం హర్యానా ఎన్నికలలో ఎక్కువగా ఉంటుందంటున్న కేకేతో మా national bureau chief Kala face to face.
Survey నార్త్లో ఎంటర్ అయింది. మొట్టమొదటిసారిగా హర్యానా రిపోర్ట్తో ఈరోజు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టింది. ఒక సంచలనమైనటువంటి విషయాన్ని ఇక్కడ డిక్లేర్ చేశారు. First of all congratulation sir. And నార్త్లో ఎంటర్ అయ్యారు. అసలు నార్త్లో ఎంటర్ కావాలన్నటువంటి ఆలోచన, ఎందుకంటే సౌత్లోనే మొన్నటి వరకు ఉన్నటువంటి నార్త్లో ఎంటర్ అవ్వాలన్నటువంటి ఆలోచన ఎప్పటి నుంచి ఇక్కడ సర్వే స్టార్ట్ చేయడం జరిగింది?
అంటే ఒక కపుల్ ఆఫ్ మంత్స్ అయింది హర్యానా స్టార్ట్ చేసి.
ఎప్పుడు అంటే ఎంతమంది టీం టోటల్గా మీరు ఎంటర్ అయ్యారు సార్?
అంటే కోర్గా మనకు ఎప్పుడైతే ఆ హైదరాబాద్లో మన కోర్ ఆఫీస్లో ఉండేటువంటి 21 మెంబర్స్ ఎవరైతే డేటా మీద పనిచేస్తారో అదే అందరూ ఆల్ ఓవర్ స్టేట్కి అదే ఉంటారండి, డేటా మీదే ఉంటుంది.
ఓకే
ఇంకా అంటే ఒక 10 మెంబర్స్ వస్తూ వెళ్తుంటారు. బట్ బయట ఇప్పుడు ప్రస్తుతానికైతే హర్యానాకి అవుట్ సోర్సింగ్ లాగా మనకు సర్వే కంపెనీ నుంచి మన లీడ్స్ మనకు మన ఉంటారు.
ఓకే
ఒక 40 to 50 members మటుకు అవుట్ సోర్సింగ్ లాగా తీసుకుని వాళ్ళతో చేపిస్తూ ఉంటాం.
ఓకే
బట్ కీన్గా నేను కూడా ఒక 15 రోజులు విజిట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ప్రతి జిల్లా 22 జిల్లాల్లో దాదాపుగా 18-19 జిల్లాలు నేను వెరిఫై చేశాను. టైట్గా ఉన్న నియోజకవర్గాలు బాగా అవి క్లోజ్ మానిటర్ చేశాం. నార్త్ కూడా ఎందుకు చేయాలనిపించింది అంటే ప్రధానంగా ఏంటంటే ఒక సర్వే కంపెనీగా మనకి ఈ బ్రాండ్ ఇండియా వైడ్గా మనం చేయాలి కెపాసిటీ ఉంది.
ఓకే
మనం ఏది బీజేపీకి అలైన్ అయ్యో, టీడీపీకి అలైన్ అయ్యో, కాంగ్రెస్కి అలైన్ అయ్యో అలా కాదు కదా. సో థర్డ్ పార్టీకి ఉన్నప్పుడు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఎక్కడికైనా దూసుకుని వెళ్ళిపోవచ్చు. సో మనకు లాంగ్వేజ్ బ్యారియర్ లేదు. ఇంకా నార్త్ నుంచి సౌత్ వెళ్ళే వాళ్ళకి కష్టంగా ఉంటుంది. కానీ నేను తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం అన్నీ మాట్లాడగలుగుతాను, వచ్చు, నాకు అర్థం అవుద్ది.
ఓకే, మీరు మాట్లాడగలుగుతారు, బట్ మీ టోటల్ టీము, ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కదా, సర్వే చేసినప్పుడు ఆ report అనేది కూడా కొంత changes అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి.
నాకు ఇండివిజువల్గా లేదు. Correct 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 correct. అందుకే సర్వే లోకల్ సర్వేస్ వాళ్ళు చేసే వాళ్ళు మటుకు హర్యానా యూజ్ చేస్తున్నారు, హర్యానాలో ఉంటారు.
ఓకే
అక్కడి నుంచి డేటా వస్తుంది అనుకోండి, మనకు హైదరాబాద్కి డేటా వస్తుంది కాబట్టి వాళ్ళు కనపడదు. ఇప్పుడు నాకు ఇండివిజువల్గా నేను ఒక సర్వేయర్గా చేస్తున్నాను అనుకోండి, నేనే నా డేటా నాకు తెలుస్తుంది, కానీ ఓవరాల్ డేటా వాళ్ళకి కూడా తెలియదు. అదే ఏపీ అయినా అదే ఫార్ములా, తెలంగాణ అయినా అదే ఫార్ములా, హర్యానా అయినా అదే ఫార్ములా. బట్ ఓవరాల్గా మనకు వెళ్ళే పద్ధతి ఒక స్ట్రక్చర్ ఫామ్ అయినప్పుడు, మీరు ఇప్పుడు ఢిల్లీలో ఉండి రికార్డ్ చేస్తున్నారు, ఆ కెమెరాకి సంబంధం లేదు కదా నేను హిందీలో మాట్లాడుతున్నానా లేదా అని. So at the same time ఇది కూడా ఏంటంటే ఈ స్ట్రక్చర్లో ఎక్కడైనా ఒకటే అనమాట. అది యూఎస్ ఎలక్షన్స్ అని ఇదే ఫార్మేట్లో చేయొచ్చు.
ఓకే, అయితే ఎవరైతే పర్సన్స్ మీరు హర్యానా నుంచి తీసుకున్నాము అంటే అక్కడ నుండి పర్సన్స్ని సెలెక్ట్ చేశారంటారు, అందులో కూడా కొంత హర్యానా యొక్క పాలిటిక్స్కి వాళ్ళు కొంత ఇంప్రెస్ అయ్యి కూడా రిజల్ట్లో అందించేటట్టు అవకాశం కూడా ఉంటుంది కదా.
ఉండదండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు లోకల్, ఇప్పుడు మీకు అర్థమయ్యే భాష చెప్పండి, శ్రీకాకుళం అతను శ్రీకాకుళంలో సర్వే చేయడు. మేము విజయనగరం పక్కన దాటేసిన తర్వాత గోదావరి జిల్లాలో రాయలసీమలో పెడతాం. అట్లాగే ఇక్కడ మనకు ఈ జిల్లా సొంత జిల్లా నుంచి కాకుండా సోనీపత్ వాడిని వేరే దగ్గరికి ఈ జిల్లాలు మారుస్తూ ఉంటాం అనమాట. లోకల్ డేటాని అక్కడ లోకల్ ఇంపాక్ట్ లేకుండా చూస్తుంటాం.
మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్?
మేము 2 months చేసాం మేడం ఓవరాల్.
2 months. అయితే ఇప్పుడు జస్ట్ కేజ్రీవాల్ తిహార్ అంటే జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత కొంత 4 days నుంచి కూడా పాలిటిక్స్ అనేది ఇంపాక్ట్ కొంత చేంజ్ అయింది హర్యానాలో. ఎందుకంటే పంజాబ్ టు హర్యానా బార్డర్లో ఉన్నటువంటి ఏదైతే నియోజకవర్గాలు ఉందో దాదాపు I think is 25 నియోజకవర్గాలు, దాని మీద ఆప్ యొక్క పవర్ ఎక్కువగా ఉంది.
దాని మీద ఇంపాక్ట్
ఇప్పుడు మీ సర్వే రిపోర్టు దాదాపు 2 మంత్స్, ఈ 4 డేస్లో కొంత చేంజెస్ అనేది ఉంటుంది కదా?
కరెక్ట్ ఇంపాక్ట్ ఉంది మేడం. డిలే చేసేసింది ఆమ్ ఆద్మీ పార్టీ. అదే కనుక కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాకే ముందుగా వచ్చుంటే ఆ ఓట్ బ్యాంకింగ్ తీసుకునేందుకు ఆస్కారం ఉండేది. పొత్తు కోసం చాలా రోజులు వెయిట్ చేసింది. అది వాళ్ళు ఒక 20 సీట్లు అడగడం, వీళ్ళు 4-5 దగ్గర 6 దగ్గర ఉండిపోవడం, ఈ ట్రాన్సాక్షన్స్లో ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. సో కాంగ్రెస్ కూడా they got confidence, మనం సొంతంగా వెళ్తే గెలవగలుగుతామని. ఇప్పుడు మాలాంటి వాళ్ళతో ఎవరితో చేపించుకుంటారు కదా, సో they got confidence, ఇండివిజువల్గా గెలగలేరు. ఆబ్వియస్గా ఆప్తో వెళ్తేనే మనం గెలవగలుగుతామంటే ఆప్తో వెళ్ళుండేవాళ్ళు.
ఓకే,
సో ఇండివిజువల్గా వెళ్తే కాన్ఫిడెన్స్ వాళ్ళకి వచ్చేసింది.
కానీ ఇంత బిగ్ అంటే బీజేపీ కాంగ్రెస్ ఖచ్చితంగా 100% గెలుస్తుంది అన్నటువంటి మీరు ఒక బిగ్ అనౌన్స్మెంట్ చేశారు. అయితే ఈ యొక్క 2 డేస్ నుంచి కూడా ఎంటైర్ బీజేపీ అండ్ కాంగ్రెస్ ఏదైతే ఉందో దాదాపు I think is నాకు నిన్నటి రిపోర్ట్ ప్రకారంగా దాదాపు 1,40,000 మంది యొక్క కార్యకర్తలు తీసుకొని హర్యానాలో క్యాంపింగ్కి వెళ్ళి ఇంటింటికి వెళ్ళడానికి, ఇంటింటి గడప గడప, ఎందుకంటే హర్యానా కేజ్రీవాల్ యొక్క నివాస బర్త్ ప్లేస్ కాబట్టి అక్కడ నా ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది అంటున్నారు. బట్ ఈ యొక్క సర్వేలకు ఈ కేజ్రీవాల్ వెళ్ళేటటువంటి దానికి కొంత చేంజెస్ ఏమైనా ఉండొచ్చు కదా?
చిన్న అంటే అదే ప్రతి నియోజకవర్గంలో 1000-2000 ఓట్లు, అది జేజేపీకి కావచ్చు లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీకి కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో ఉంటాయి, ఇంపాక్ట్ ఉంటుంది. బట్ మెజారిటీ మీకు 5% పైన ఇద్దరి మధ్య కాంగ్రెస్
మీ రిజల్ట్ ఏమైనా తారుమారయ్యేటటువంటి అవకాశాలు ఉండొచ్చేమో.
east west east west west east అవ్వదు మేడం.
ఓకే, సరే చూద్దాం ఆ రోజుకి.
నేను రేపు పొద్దున్న చెప్పబోయే సింగిల్ నెంబర్ కొంచెం అటు ఇటు ప్లస్ are 2 minus అవ్వద్దు, కానీ అసలు కాంగ్రెస్ ఓడిపోవడం అంటూ జరగదు.
ఓకే ఓకే, అయితే మ్యాక్సిమం ఇప్పుడు ఈ హర్యానాలో కానీ కాశ్మీర్లో, కాశ్మీర్ అంటే జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన అది మీరు ఎప్పుడు ఇస్తారు?
చేస్తున్నాం ఒకటేసారి. అంటే ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి దాని గురించి కమెంట్ మాట్లాడలేదు.
ఓకే
అది ఎగ్జిట్ పోల్స్లో హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్ రెండు కలిపి చేస్తాం ఒకటేసారి.
ఓకే, అయితే మ్యాక్సిమం ఎన్ని సీట్స్ అన్నది డిజిట్ నెంబర్ మీరు తర్వాత?
చెప్తాను మేము మామూలుగా 3 దగ్గర పోటీ చేస్తుంటే 2 దగ్గర ఖచ్చితంగా బీజేపీ ఓడిపోతుంది.
Okay,
single number అనేది మీకు తర్వాత సెపరేట్గా చెప్తాను ఎగ్జిట్ పోల్స్లో.
yeah, okay, thank you sir, thank you.
Thank you, thank you, thank you.
త్వరలోనే డిజిట్ నంబర్స్ ఖచ్చితంగా చెప్తాము, కానీ ఖచ్చితంగా కాంగ్రెసే గెలుస్తుంది అన్నటువంటిది కేకే సర్వే సంచలనమైనటువంటి నిర్ణయాన్ని మాత్రం ఇక్కడ అనౌన్స్మెంట్ చేసింది. కళ కెమెరామెన్ ధర్మాతో ఢిల్లీ.